ఏమో కానీ chandramukhi, శక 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 మెరుస్తుంది నీ గుండెకాయ మీద. ఇది ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు? ఏ లంక బిందెలకి వెళ్ళి దోచుకొచ్చినావు?
లంకె బిందెలు నాకెడ దొరికినాయి నాయన? లంకె బిందెలన్నీ మన కేసీఆర్ ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా, మన సెక్రటేరియట్ కూలగొట్టలే పాతది. నిజాం సర్కార్ లంకె బిందెలన్నీ ఆ ఇంటికే వాయ్. ఇది నా కష్టార్జితమే, నేను కొనుక్కున్నా, నాకెవరు ఇయ్యలేదు.
ఏడికి ఏడికి మరి పిలుసుడు మా మనమరాలు.
మరి నిజమే కదా.
బా, బా.
మాకు లంకె బిందెలు దొరకడానికి మా కాడే ఉందని.
అంతేనా?
లంకె బిందెలన్నీ దోసుకపోయిన దొర ఆడ ఫామ్ హౌస్ లో కూర్చున్నాడు.
అరుంధతి గిరుంధతి కనబడతలేదు, 600 కోట్ల అప్పు మాత్రం కనబడుతుంది అన్నట్టుగానే ఉంది కదా.
అంతే కదా మరి, అంతే కదా.
అయితే కథ మొత్తం ఆడికి చేరుకుందా?
ఆడికే చేరుకుంది.
నా లంకె బిందెలు, నా లంకె బిందెలు అని రేవంత్ అయ్యా అంటే ఏడ ఉంటాయి?
అంతే కదా.
ఏడికి పోవాలని ఆడికి పోయినాయి అంటావు.
ఆడికి పోయినాయి మరి. అంతే కదా, దున్నినోడికే దొరుకుతాయి మరి, కూలగొట్టిన వాళ్ళకే దొరికినాయి.
ఇగో ఇది కథ.